ఇవాళ ఎలక్షన్ అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి భారతీయ ప్రతి పౌరుడికి ఓటు హక్కుని వినియోగించుకునేటువంటి అద్భుతమైనటువంటి అవకాశం వచ్చింది. ప్రతి భారతీయుడు కూడా ఓటు హక్కుని వినియోగించుకొని మరి గడిచినటువంటి 10 సంవత్సరాల్లో ఎలాంటి ప్రభుత్వాన్ని ఈ భారతదేశం చూస్తుంది, భారత ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఎలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ప్రజలు ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారో ప్రజలు చూస్తున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్ని మనం అధిగమించి సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని, మంచి సెక్యులర్ ప్రభుత్వాన్ని ఇక్కడ మనం తెచ్చుకోవడం కోసం ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది, గెలవబోతుంది, గెలుస్తుంది.
ఆత్మసాక్షి సర్వే సంస్థ ఏపీలో ఈ నెల 16 తేదీ వరకు చేసిన నాలుగో విడత అంచనాలను వెల్లడించింది.
మరి ప్రజలందరూ కూడా ఇది చూడబోతున్నారు. ఇలాంటి అత్యద్భుతమైనటువంటి సన్నివేశంలో మరి మన యొక్క ఆంధ్ర రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీకి జనం అందరూ కూడా బ్రహ్మాండంగా వస్తుంది.
గతంలో ఈ సంస్థ తెలుగు రాష్ట్రాల్లో చేసిన సర్వే ఫలితాలు వాస్తవం కావడంతో ఇప్పుడు అంచనాలపైన ఆసక్తి పెరుగుతోంది.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది ఒక అద్భుతమైన పార్టీ. ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు మంచి రెస్పాన్స్ వస్తుంది.
ఈ సంస్థ వెల్లడించిన అంచనాల మేరకు వైసీపీకి 48.75% ప్రజల మద్దతు ఉండగా, టీడీపీ కూటమికి 46.50% మద్దతు ఉందని, 2.5% మంది ఇంకా తటస్థ వైఖరితో ఉన్నారని వెల్లడించింది.
మరి ముఖ్యంగా ముందుగా ఉదయగిరి ఈ యొక్క నియోజకవర్గం గురించి మనం చెప్పుకున్నట్లయితే ఈ యొక్క ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చి ఈ నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడి నుంచి నన్ను పోటీ చేయడానికి నాకు అవకాశం కల్పించింది.
ఈ లెక్కన వైసీపీకి 97 నుంచి 118 వరకు స్థానాలు వస్తాయని అంచనా వేసింది.
మరి నాకు కల్పించినటువంటి ఈ అవకాశాన్ని పార్టీ గెలవడానికి అహర్నిశలు కృషి చేయడమే కాకుండా ప్రజలు కూడా ఇక్కడ ఎంతో మంది అద్భుతమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నారు.
టీడీపీ కూటమికి 54 నుంచి 62 వరకు వచ్చే అవకాశం ఉందని పేర్కొంది.
కాంగ్రెస్ పార్టీ పట్ల ఉన్నటువంటి మక్కువతోటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా మన ఈ కాంగ్రెస్ పార్టీని గెలిపించడం కోసం చాలా ముందుకు రావడం జరుగుతుంది.
కాగా వీటిలోనే 24 స్థానాల్లో హోరాహోరీ పోరు నెలకొందని, అందులో 16 స్థానాల్లో వైసీపీ, 8 స్థానాల్లో టీడీపీ ఆధిక్యత కనిపిస్తోందని విశ్లేషించింది.
అయితే ఈ నామినేషన్ ప్రక్రియ చాలా వాడివేడిగా జరుగుతుంది. మరి ఈ ప్రక్రియ అయిపోయిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఎవరు ఓట్లను రేపు 13వ తేదీ పోలింగ్న ప్రతి ఒక్క ఓటు ఉపయోగించుకొని కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరు కూడా ఓటేసి గెలిపించి, ముఖ్యంగా ఉదయగిరి గడ్డ మీద ఎప్పుడు కూడా దాదాపుగా 6-7 సార్లు పైబడి కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ అవకాశం కల్పించారు.
జిల్లాల వారీగాను సర్వే అంచనాలను వెల్లడించింది. శ్రీకాకుళంలో వైసీపీకి 5, కూటమికి 3, హోరాహోరీ 2 సీట్లలో ఉంది.
అలాంటి అద్భుతమైనటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఇవాళ ఈ రోజున మరలా మీ అందరి ముందుకు వచ్చింది. మరి దయచేసి ప్రజలందరికీ నేను చెప్పేది ఒకటే, గత 40 ఏళ్లలో మన ఉదయగిరి ప్రాంతాన్ని కానీ చూస్తే ఎంత దారుణమైన పరిస్థితి అంటే చాలా దారుణమైనటువంటి రోడ్లు ఉన్నాయి, చాలా దారుణమైనటువంటి నీటి వసతులు కానీ నీటి వనరులు చాలా దారుణంగా ఉంది, తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు.
విజయనగరంలో వైసీపీ 7, కూటమి 2 స్థానాలు గెలిచే ఛాన్స్ ఉంది. విశాఖలో వైసీపీ 6, కూటమి 6, హోరాహోరీ 3 సీట్లలో ఉందని అంచనా వేసింది. తూర్పుగోదావరిలో వైసీపీకి 9, కూటమి 7, మరో 3 సీట్లలో గట్టి పోటీ ఉందని వెల్లడించింది.
అలాగే ఎంతో పర్యాటక శాఖను కూడా మనం డెవలప్ చేసే
పశ్చిమ గోదావరిలో వైసీపీ 8, కూటమి 5, 2 స్థానాల్లో గట్టి పోటీ ఉందని విశ్లేషించింది.
సిచ్యువేషన్ ఉన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ ఎవరు కూడా ఓట్ల కోసం, ఇంకో దానికోసం, అధికారం కోసం మాత్రమే చెప్పారు, చేశారు. అయితే నేను ముందుగా చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిగా ఇక్కడ గెలిచినటువంటి మొట్టమొదటి రోజు నుంచే నేను తీసుకునేటువంటి ఒక మంచి ఆలోచన ఈ ఉదయగిరి నియోజకవర్గాన్ని జిల్లాగా మార్చే వరకు నిద్రపోనని, మరి ఉదయగిరిని జిల్లాగా మార్చే వరకు ప్రజలందరికీ వెన్నుండి వాళ్ళందరి సహాయ సహకారాలతో ముందుకు తీసుకెళ్లి ఈ వెనుకబడినటువంటి మెట్ట ప్రాంతంగా ఉన్న ఉదయగిరిని మనం రాబోయే రోజుల్లో ఉదయగిరి డిస్టిక్ అని చెప్పుకోవడంలో చాలా ఆనందపడేటువంటి అద్భుతమైనటువంటి సందర్భం ఉంటుంది.
కృష్ణా జిల్లాలో వైసీపీ 10, కూటమి 5, ఒక స్థానం కీన్ కంటెస్ట్ ఉంది. గుంటూరు జిల్లాలో వైసీపీ 7, కూటమి 8, 2 సీట్లలో నువ్వా నేనా అన్నట్లుగా పోటీ ఉంది. ప్రకాశం జిల్లాలో వైసీపీ 5, కూటమి 4, 3 స్థానాల్లో గట్టి పోటీ కొనసాగుతోంది. నెల్లూరు జిల్లాలో వైసీపీ 5, కూటమి 4, గట్టి పోటీ ఒక నియోజకవర్గంలో కొనసాగుతోంది.
కాబట్టి దయచేసి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం.
వల్ల లాభం ఏంటంటే జాతీయ హోదాలో లేకపోతే మనకి భారతదేశం యొక్క ఈ పుటల్లో మొత్తం కూడా ఏదైతే ఉందో రూపురేఖలు మారబోతున్నాయి. ఎందుకంటే బీజేపీ ఓడిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుంది.
కడప జిల్లాలో వైసీపీ 8, కూటమి 1, హోరాహోరీ 1 స్థానంలో ఉందని విశ్లేషించింది.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మనకు అద్భుతమైనటువంటి సెంట్రల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే ఎలాంటి అద్భుతాలు జరుగుతాయి మీ అందరికీ తెలుసు. మరి అలాంటి అద్భుతమైనటువంటి జరగాలి అంటే మనం కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకోవాలి.
కర్నూలులో వైసీపీ 10, కూటమి 2, కీన్ కంటెస్ట్ 2 స్థానాల్లో ఉందని వెల్లడించింది.
దీంతో పాటు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మనకి రావడం కోసం దీంతో పాటు మ్యాక్సిమం మనం ఈరోజు ఒక అభ్యర్థిగా కాకుండా లేకపోతే ఒక పార్టీగా కాకుండా ఇవాళ వామపక్షాలు, మిత్రపక్షాలు కలుపుకొని భారతదేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు.
అనంతపురంలో వైసీపీ 9, కూటమి 3, మరో 2 స్థానాల్లో నువ్వా నేనా అన్నట్లుగా పోటీ కొనసాగుతోంది. చిత్తూరు జిల్లాలో వైసీపీ 8, కూటమి 4 స్థానాల్లో గెలిచే అవకాశం ఉందని, కాగా 2 సీట్లలో గట్టి పోటీ ఉందని విశ్లేషించింది.
అయితే ఇక్కడ ఉదయగిరి నుంచి మన యొక్క ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి మనకున్నటువంటి పరిస్థితులు కానీ లేదా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కానీ వీటన్నిటిని కూడా తొలగిపోతాయని చెప్పడానికి ఒక మూల కారణం ఉంది.
మొత్తంగా రాయలసీమలో వైసీపీ 35, కూటమి 10 స్థానాలు దక్కుతాయి. దక్షిణ కోస్తాలో 55 స్థానాల్లో వైసీపీ 27, కూటమి 21 గెలిచే అవకాశం ఉంది.
ఎందుకంటే మనకి గతంలో ఈ జిల్లాకి కలెక్టర్గా పనిచేసినటువంటి కిత్తూరు రాజు గారు ఇవాళ జిల్లా ఎంపీ అభ్యర్థిగా రావడం జరిగింది.
గోదావరి జిల్లాల్లో వైసీపీ 17, కూటమి 12 గెలిచే ఛాన్స్ ఉంది.
ఆయన ఎంపీ అభ్యర్థిగా ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే ఈ జిల్లాలో ఉన్న ప్రతి ప్రాంతం, ప్రతి విలేజ్,
ఉత్తరాంధ్రలో వైసీపీ 18, కూటమి 11స్థానాల్లో గెలిచే ఛాన్స్ ఉందని వెల్లడించారు.
ప్రతి వ్యక్తి గురించి కూడా, బడుగు బలహీన వర్గాలందరి గురించి కూడా తెలిసిన వ్యక్తి ఆయన.
ఎంపీ స్థానాల్లో వైసీపీ 16, కూటమి 6 గెలుస్తాయని, మరో 3 స్థానాల్లో హోరాహోరీ పోటీ ఉందని సర్వే సంస్థ విశ్లేషించింది.
మరి అలాంటి వ్యక్తి ఈ రోజున మన ఈ జిల్లాకి ఎంపీ అభ్యర్థిగా రావడం వల్ల అద్భుతమైనటువంటి అవకాశాలు కానీ అద్భుతమైనటువంటి జరిగే సందర్భం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ మంచి పరిణామాన్ని గుర్తించుకొని రాబోయే రోజుల్లో మనకి మంచి జరగాలి అనుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి హస్తం గుర్తుపై మీరందరూ కూడా ఓటేసి 13వ తేదీన బలమైన మెజారిటీతోటి కేంద్రంలోనూ అలాగే మన యొక్క ఈ ఉదయగిరి అలాగే నెల్లూరు అన్ని ప్రాంతాల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.